నమస్కారం అండి. సేవా జ్యోతి శరణాలయం నుండి మాట్లాడుతున్నాం. 2013 నుండి మన సేవా జ్యోతి స్టార్ట్ చేశాము. దీనుల సేవే దేవుడి సేవ అన్నట్టు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటూ అప్పటి నుండి ఇప్పటి వరకు మనం రన్ చేసుకుంటే వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. ఇలాగే ఎవరన్నా దాతలు ముందుకొచ్చి నిర్భాగ్యులకు, అభాగ్యులకు ఆసరాగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. మీ ఇళ్ళల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఎలాంటి పెద్దల జ్ఞాపకార్థాలు, అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి అలా మేము ఒక మన కుటుంబ సభ్యుల లెక్క భావించి మా సేవా జ్యోతి శరణాలయానికి ఏదన్నా ముందు అడుగేసి సహాయం అందించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ చాలా అవసరాలు ఉన్నాయండి. ఇట్లా మరుగుదొడ్లు కానీ, మేము ఉండే వసతి గృహం కానీ కొంచెం ఇబ్బందితో కూడుకున్నది. మీలో ముందుకొచ్చి ఎవరైనా దాతలు ముందుకొచ్చి సేవా జ్యోతి శరణాలయానికి ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాము. ఏదన్నా సహాయం అందించాలంటే మన సేవా జ్యోతి శరణాలయం ఫోన్ నెంబర్లు, గూగుల్ పే, ఫోన్పే నెంబర్లు అందిస్తారని దాతలను ఆశిస్తున్నాము.